indiablock భాగస్వామ్య పార్టీలైన Congress, CPI, ఇతర వామపక్ష ప్రజాతంత్ర శక్తులు బలపరుస్తున్న మంగళగిరి నియోజకవర్గ CPM ఎమ్మెల్యే అభ్యర్థి కామ్రేడ్ జొన్న శివశంకర్ నామినేషన్ కార్యక్రమం సందర్భంగా మంగళగిరి నగరంలోని చిల్లపల్లి కళ్యాణ మండపంలో బహిరంగ సభ జరిగింది. ఈ సభలో ముఖ్య అతిథులుగా CPM పొలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు, CPI రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు, Congress నాయకులు శామ్యూల్తో పాటు CPM, CPI, Congress శ్రేణులు భారీగా పాల్గొన్నారు. CPM పొలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు మాట్లాడుతూ జగన్, చంద్రబాబు మోసగాళ్లైతే మోడీ మోసగాళ్లకే మోసగాడు. జగన్ రాజధానిని వైజాగ్ పంపడానికి చూస్తుంటే మనం రాజధాని అమరావతే కావాలనుకున్నాం అని అన్నారు. Special status, package, railway zone ప్రతి విషయంలోనూ మోడీని ప్రశ్నించని జగన్, చంద్రబాబులను ఇంటికి పంపించి ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించండని బివి రాఘవులు పిలుపునిచ్చారు.
ఈ మధ్యకాలంలో మీరు పేపర్లో చూసుంటే మోడీ గారు ఒక మాట అంటూ ఉన్నారు, నేను 10 ఏళ్ళు పరిపాలన చేశాను, మీకు ట్రైలర్ చూపించాను, మళ్ళీ గెలిపించండి, అసలు సినిమా మీకు చూపిస్తానని చెప్పేసి అంటున్నాడు. మీకు సినిమాలు చూసేవాళ్ళు అందరం సినిమాలు చూస్తాం అంటే సినిమా రిలీజ్ కాకముందు ట్రైలర్ చూపిస్తారు, అంటే కొద్ది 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 కొద్దిగా చూపిస్తారు, రుచి చూపిస్తారు. ఆ తర్వాత చూసి సినిమా అసలు సినిమా చూడమంటారు. నాకు అది చూస్తుంటే జ్ఞాపకం వస్తుందంటే ఏదో ఒక సినిమాలో ఒక పాట ఉంది, నీకు సినిమా చూపిస్తా మామ అని చెప్పేసి పాట మీకు అందరూ చూడు. అక్కడ సినిమా చూపిస్తా మామ అంటే ఏంటో తెలుసు, నీ సంగతి చూస్తాను రా అని చెప్పేసి బెదిరించడం, సినిమా చూపిస్తాం మామ అంటే. ఇప్పుడు మోడీ గారు కూడా మీరు ట్రైలరే చూశారు, అసలు సినిమా చూపిస్తాను, మీ సంగతి ఏం చెప్పారు వెంకయ్య నాయుడు వీళ్ళందరూ ఏం ప్రసంగం చేశారు, అరుణ్ జైట్లీ గారు వీళ్ళందరూ Congress వాళ్ళు 5 ఏళ్ళు ఇస్తామంటున్నారు స్పెషల్ స్టేటస్, మేము వస్తే 10 ఏళ్ళు ఇస్తామని చెప్పేస్తున్నారు. మన రాష్ట్రానికి 10 ఏళ్ళు కాదు, 5 ఏళ్ళు కాదు, 10 నిమిషాలు కూడా స్పెషల్ స్టేటస్ లేదు. కానీ ఆ బీజేపీని భుజాల మీద పెట్టి ఊరేగించే వాళ్ళు ఇక్కడ బయలుదేరారు, తెలుగుదేశం వారు, జనసేన వారు. వారు బీజేపీతో ఇప్పుడు ఫ్రంట్ కట్టేశారు. అంటే ఒక ద్రోహం చేసిన వాడిని, ఒక మోసం చేసిన వాడిని ఈరోజు భుజాల మీద ఎక్కి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మా ముగ్గురికి కలిపి ఓటేయండి, మోడీ గారిని అక్కడ గెలిపించండి అని చెప్పేసి మళ్ళీ వారు ఇక్కడ చెప్తా ఉన్నారు. అంటే ద్రోహికి ఓటేయమని చెప్పేసి చెప్పిన వాళ్ళు ద్రోహులు కాదా ఈ రాష్ట్రానికి అని చెప్పేసి మనం ఆలోచన చేయాలి. తెలుగుదేశం జనసేన భుజాల మీద పెట్టుకొని ఊరేగిస్తే ఈ 10 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి మోడీ గారి కాళ్ళ దగ్గరే ఉన్నారు. ఢిల్లీకి పోవడం, ఒక పూలు కొత్త అందించడం, సాష్టాంగ నమస్కారం చేసేయడం, మళ్ళీ రావడం. ఈయనేమి తక్కువ తినలా.
స్పెషల్ స్టేటస్ ఇవ్వకపోతే దానికి వ్యతిరేకంగా పోరాటానికి ఏం సిద్ధం కాల. స్పెషల్ స్టేటస్ ఇవ్వను అని చెప్పంటే ఒక కాగితం తీసుకొచ్చి ఇచ్చి మీరు కాగితం చూడొద్దులేండి, బుట్టలో వేసేయండి అని చెప్పేసి ఇక్కడికి వచ్చేస్తున్నాడు. ఆ రకంగా బీజేపీ ద్రోహం చేస్తుంటే ఆ ద్రోహికి మద్దతు ఇచ్చి పార్లమెంట్లో చేయత్తమంటే చేయెత్తడం, దించమంటే దించడం చేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. అందుకని వీళ్ళిద్దరు మోసగాళ్ళు అయితే వాడు మోసగాళ్ళకు మోసగాడు ఆ బీజేపీ వాళ్ళు. అటువంటి మోసగాళ్ళందరినీ కలిపి ఈ రాష్ట్రానికి మనం అన్యాయం చేసుకోవాలనేది ప్రజలందరూ ఆలోచించాలి. అమరావతి తీసుకోండి. అమరావతిని ఏం చేశారు? మోడీ గారు వచ్చి దోసెడు మట్టిను ఒక ముంతడు నీళ్లు పోసాడు ఆ రోజు ప్రారంభోత్సవం రోజు. ఇక్కడ ప్రారంభోత్సవం చేశారు. అమరావతి రాజధానిని నిర్మాణం చేయాల్సిన బాధ్యత ఎవరిది? బీజేపీ వాళ్ళది. ఎందుకంటే మనం రాష్ట్రం విభజన చేసినప్పుడు పోలవరం నిర్మిస్తాం, అమరావతిని నిర్మిస్తాం, రాజధాని నిర్మిస్తాం, కడపలో ఉక్కు ఫ్యాక్టరీ పెడతాం, ఇట్లాంటి వాగ్దానాలన్నీ చేశారు. మరి ఈ 10 సంవత్సరాల పాటు రాజధానిని ఎందుకు నిర్మించలేదు? చంద్రబాబు ఎందుకు నిర్మించలేదు? జగన్ ఎందుకు నిర్మించలేదు? వాళ్ళిద్దరు నిర్మించకపోతే నువ్వేం చేస్తున్నావు? గుడ్డి గుర్రానికి పళ్ళు తోముతూ కూర్చున్నావు అని చెప్పేసి మోడీ గారిని నేను అడుగుతున్నాను. నువ్వు కాదా ఈ రాష్ట్రానికి ఈరోజు ఈ తిప్పలు తెచ్చింది? ఈరోజు జగన్ అమరావతిని మార్చేసి విశాఖపట్నం మార్చేస్తానని చెప్పేసి దాని అవకాశం ఇచ్చింది నువ్వు కాదా అని చెప్పేసి అడుగుతున్నాం. అందుకని మీరు ఓటు వేయడం ముఖ్యం, గెలవడం ఓటం అని చెప్పేసి. గెలిస్తే శాసనసభలో పోరాడతాం, గెలవకపోతే రోడ్డు మీద పోరాడతాం. ఆ రకంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీ దృష్టికి నేను తీసుకొస్తూ మన శివశంకర్ గారికి సుత్తి కొడవల నక్షత్రం, అజయ్ కుమార్కి కంకి కొడవలి గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలి. మిగతా చోట్ల Congress వాళ్ళు చాలా చోట్ల అధికారం పోటీ చేస్తున్నారు, వాళ్ళకి హస్తం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు. నమస్కారం.
CPI రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు మాట్లాడుతూ చుట్టుపక్కల నియోజకవర్గాల్లో కల్లా బలమైన అభ్యర్థి జొన్నా శివశంకరని కితాబిచ్చారు. గతంలో ప్యారిస్ కంపెనీ వద్ద పేదల భూములకై శివశంకర్తో పోరాడి అరెస్టులు కూడా అయ్యామని, ప్రజల కోసం నిత్యం పోరాడే శివశంకర్ను అసెంబ్లీకి, జంగాల అజయ్ కుమార్ను పార్లమెంటుకు అఖండ మెజారిటీతో గెలిపించాలని ముప్పాళ్ల విజ్ఞప్తి చేశారు.
కార్మిక పీడిత తాడిత వర్గాల వాణి చట్టసభ వేదిక మీద నుంచి వినిపిస్తేనే రాజ్యాంగ పరిధిలో మనం కూడా కొన్ని క్రియాశీలమైనటువంటి ప్రజానుకూలమైనటువంటివి చేయగలుగుతాం. ఈ నియోజకవర్గంలో రేవంతరపాడు వంతెన 10 ఏళ్ళ దాని మీద ఉద్యమం నడిపాం. గంటల కొద్దీ ఈ రూట్లో ఆ రూట్లో ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటారు.
కొన్ని వందల ట్రైన్స్ Tadepalli లో పోతూ ఉంటాయి. దానికి సబ్వే లేదు, ఫ్లైఓవర్ లేదు. ఆ పక్కన ముఖ్యమంత్రి ఇంటికి వెళ్ళే దారిలో ఉన్న బ్రిడ్జి ఎంత రిపేర్ చేసినా అది నూతన బ్రిడ్జి నిర్మించడం తప్ప మరో మార్గం లేదు. అధికారంలో ఉంటే ఇల్లు పీకేస్తాం, ప్రతిపక్షంలో ఉంటే పీక్కుండా కోర్టుకు వెళ్ళి కాపాడుతాం. ఇది రామకృష్ణారెడ్డి అయినా లేదు లోకేష్ బాబు అయినా. వారు పవర్లో ఉన్నప్పుడు విశాలమైన రోడ్ల కోసం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకుండానే ఇల్లు తొలగించే ప్రయత్నాల్ని ఎన్నోసార్లు మనం అడ్డుకున్నాం. మీకు బాగా గుర్తుండి ఉంటుంది, వెంకటరెడ్డి గారు, నేను, శివశంకర్ అందరూ కూడా కేసులో ఉండి రైల్వే కోర్టు చుట్టూ తిరిగాం. ప్యారీ కంపెనీ దగ్గర ఉన్న ఇల్లు చాలా పార్టీలు ఇల్లు పీకేస్తుంటే టిఫిన్లు భోజనాలు సప్లై చేసినాయి. నేను ఊళ్ళో లేను, రాగానే వెళ్ళి ట్రాక్ మీద కూర్చున్నాం. 43 ట్రైన్లు ఆగినాయి. ఇవాళ అధికారం కావాలనుకునే పార్టీలు అక్కడ మన దగ్గరకు వస్తే కేసులు పెడతారని మన దగ్గర రాకుండానే రోజులు తిరిగి వెళ్ళినటువంటి పరిస్థితి. అలాగే పక్కన సిమెంట్ కంపెనీ సైట్ ఉంది, ఎక్కడో ఎన్ఆర్ఐలు కొనుక్కున్నారు. కలెక్టర్ 10 సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చాం, మంత్లీ రిప్రజెంటేషన్ ఇచ్చాం. దాంట్లో G+2నో 3నో ఆడ కట్టి Tadepalli లో కొండ పోరంబోకుల్లో కాలం 20,000 పైచీలకు ఇటు మంగళగిరి అటు Tadepalli, ఇది పేదరికానికి మన మంగళగిరి పెట్టింది పేరు. ఇప్పుడు కొంత మార్పు వచ్చిన Tadepalli లో లెక్కేస్తే పోరంబోకు స్థలాలే ఇళ్ళే ఎక్కువ ఉంటాయి. ఇలాంటి నేపథ్యంలో ఇది కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థులు మళ్ళా గెలిస్తేనే దీనికి సరైన మార్గం ఉంటుంది. అందువల్ల మన గుంటూరు పార్లమెంటు అభ్యర్థిగా కామ్రేడ్ జంగాల అజయ్ కుమార్ గారి ఎన్నికలు గుర్తైన కంకి గొడవల గుర్తు మీద, అలాగే ఇక్కడ మిత్రుడు జొన్న శివశంకర్ గారి గుర్తైనటువంటి సుత్తి కొడవలి నక్షత్రం గుర్తు మీద ఓట్లేసి విజయానికి 100 పాళ్ళు తెగించి ఇల్లు తిరిగి ప్రతి మనిషి ప్రతి స్త్రీ ఆలోచనలో ఈ ప్రాధాన్యత తెలియజెప్పి గెలుపుకి ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో కృషి చేయాలని చెప్పి నేను మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ.
ప్రజానాట్య మండలి కళాకారులు పాడిన విప్లవ గేయాలు కమ్యూనిస్టు, Congress శ్రేణులను అలరించాయి. కాగా మంగళగిరి CPM అభ్యర్థి జొన్న శివశంకరరావుకు డిపాజిట్ 10,000 రూపాయలను ఆటో యూనియన్ నాయకులు టి శ్రీరాములు తదితరులు అందించారు. అనంతరం డప్పులు కొట్టుకుంటూ ఎర్ర జెండాలు చేతపట్టి సైనికుల వలె మంగళగిరి రోడ్ల మీద ర్యాలీగా వెళుతూ కదం తొక్కారు.
జొన్న అభిమానులు, CPM, CPI, Congress శ్రేణులు వేల సంఖ్యలో నామినేషన్ ర్యాలీలో పాల్గొన్నారు. బివి రాఘవులు ర్యాలీలో ముందుండి ఎర్ర సైన్యాన్ని ముందుకు నడిపించగా వెనుక వరుసలో డప్పులు, ఆ తర్వాత ఆంధ్ర ప్రజానాట్య మండలి కళాకారుల నృత్యాలు సాగాయి. వీరి వెనుక ప్రచార రథంపై మంగళగిరి నియోజకవర్గ CPM అభ్యర్థి జొన్నా శివశంకరరావు, CPM మాజీ కార్యదర్శి మధు, CPI రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు ప్రజలకు అభివాదం చేసుకుంటూ ముందుకు సాగారు. వారి వెనుక కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు వేలాదిగా ఎర్ర జెండాలు పట్టుకుని కవాతు చేశారు. వారి వెనుక ద్విచక్ర వాహనదారులు, ఆటోలు, కార్లు బారులు తీరాయి. నామినేషన్ అనంతరం Media తో indiablock కూటమి అభ్యర్థి జొన్నా శివశంకర్రావు మాట్లాడారు. మంగళగిరి ప్రజలకు ఇళ్ల పట్టాల సమస్య తొలగాలన్నా, డ్రైనేజీ సమస్య వీడాలన్నా, మంచినీటి సమస్య తొలగాలన్నా తనను గెలిపించాలని కోరారు.
2024 మే 13న ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. దానిలో భాగంగా నేను పోటీ చేస్తూ ఈరోజు నామినేషన్ వేసి ఉన్నాను. ప్రధానంగా ఈ నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉత్పన్నం అవుతూ ఉన్నాయి. అనేక మంది శాసనసభ్యులుగా ఎన్నికవుతూ సమస్యల్ని గాలికి వదిలేసిన పరిస్థితి కనబడతా ఉంది. ఈ క్రమంలో ఇండియా కూటమి తరపున Congress, CPI బలపరిచిన అభ్యర్థిగా నేను పోటీ చేస్తూ ఉన్నాను. నన్ను ఈ ప్రాంత ప్రజానీకం ఎన్నికల్లో గెలిపించినట్లయితే ప్రధానంగా మంగళగిరి నియోజకవర్గంలో అనేక సమస్యల్లో ప్రధానంగా ఇంటి పన్నుల భారాన్ని విపరీతంగా పెంచేశారు. ఆంధ్రప్రదేశ్లో ఏ మున్సిపాలిటీలో లేనంత విధంగా ఈ మున్సిపాలిటీలో పన్నుల భారాన్ని పేద ప్రజానీకం మీద వేశారు. మేము ఇండియా కూటమి అధికారంలోకి వస్తే వెంటనే ఈ పన్నులు తగ్గిస్తామని చెప్పేసి మేము ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే ఈ ప్రాంతంలో CPM పార్టీ వామపక్షాల ఆధ్వర్యంలో 26,000 మంది పేద ప్రజానీకానికి నివాస ప్రాంతాలుగా గుర్తించి వాళ్ళకి ఇల్లు వేయించిన చరిత్ర సిపిఎంకు ఉంది. ఆ క్రమంలోనే అనేక మంది ఎమ్మెల్యేలు ఈ ప్రాంతాల్లో గెలిచి వాళ్ళందరూ కూడా ఇళ్ల పట్టాలు ఇస్తామని చెప్పేసి ఎన్నికలకు ముందు వాగ్దానం చేస్తూ ఉన్నారు. కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎవరి దారే వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు తప్ప ఒక సెంటు భూమి కూడా నివేశన స్థలానికి ఇంటి పట్టా ఇచ్చిన పరిస్థితి లేదు. మేము చెప్తా ఉన్నాం, ఇవాళ ఎవరైతే పేద ప్రజానీకం ఆయా ప్రాంతాలలో నివాసం ఏర్పాటు చేసుకొని స్థిర నివాసం ఉంటా ఉన్నారో ఆ స్థిర నివాసాన్ని నుంచి వాళ్ళని ఖాళీ చేయకుండా మొత్తాన్ని కూడా రెగ్యులేట్ చేస్తామని చెప్పేసి మేము ప్రజానీకానికి హామీ ఇస్తా ఉన్నాం. అంతేకాదు, ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ప్రక్కనే పశువుల హాస్పిటల్ దగ్గర పురాతనమైన బ్రిడ్జి ఉంది. అది ఎప్పుడు కూలిపోతుందో అని ప్రజానీకం ఆందోళన చెందుతూ ఉన్నా ఇంతవరకు ఆ బ్రిడ్జి వేయించడంలో వాళ్ళు పాత్ర వహించే పరిస్థితి కనపడలేదు. మేము చెప్తా ఉన్నాం, CPM పార్టీగా ఆ బ్రిడ్జి నిర్మాణం చేయాలని చెప్పేసి ఆందోళన చేస్తే వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకి పంపించారు తప్ప ఆ బ్రిడ్జి నిర్మాణం చేయలేదు. వెంటనే ఆ బ్రిడ్జి నిర్మాణం చేయిస్తామని చెప్పేసి హామీ ఇస్తా ఉన్నాం. అదే క్రమంలో Duggirala కి సంబంధించి ఆ ప్రాంతం మొత్తం 26,000 ఎకరాలకి కలవట్లప్పుడు హై లెవెల్ ఛానల్ నిర్మాణం కొనసాగుతూ ఉంది. దానికి కోటి రూపాయల నిధులు 5 సంవత్సరాల నుంచి ఏ ప్రభుత్వం కూడా దానికి కేటాయించిన పరిస్థితుల్లో ఆ నిర్మాణ పని ఆగిపోయి ఉంది. తక్షణమే ఆ నిర్మాణం పూర్తి చేస్తే 26,000 ఎకరాలకు సాగునీరు అందే పరిస్థితి కనబడతా ఉంది. మేముగా అధికారంలోకి వచ్చే తక్షణమే ఆ యొక్క నిర్మాణాన్ని పూర్తి చేసి ఆ 26 ఎకరాల సాగు అందిస్తామని చెప్పేసి చెప్తా ఉన్నాం. అదేవిధంగా కృష్ణా నది పరివాహ ప్రాంతం మనం ఉన్నా కూడా నీటి సమస్య తీవ్రంగా ఉంది. మంచినీరు దొరక అల్లాడిపోతూ ఉన్నారు. ఆ క్రమంలోనే కృష్ణా నది తీరాన్ని నుంచి ఇక్కడ నీరు ఇస్తామని చెప్పేసి అక్కడ శంకుస్థాపన చేసిన పరిస్థితి కూడా ఉంది. కానీ ఒక సుక్క నీరు కూడా కృష్ణా నది నుంచి ఇచ్చే పరిస్థితి లేదు. మేము కానీ అధికారంలోకి వచ్చే తక్షణమే కృష్ణా నది నీరు నుంచి ఈ యొక్క మంగళగిరి ఏరియా మొత్తాన్ని కూడా మంచిని అందిస్తామని చెప్పేసి మేము ప్రతిజ్ఞ చేస్తూ, అదేవిధంగా పార్లమెంటు స్థానానికి జంగాల అజయ్ కుమార్ గారు CPI తరఫున పోటీ చేస్తూ ఉన్నారు. ఆయన రేపు 23 తారీఖు నామినేషన్ కార్యక్రమం ఉంది, దానికి కూడా జయప్రదం చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో CPM రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు వి ఉమామహేశ్వరరావు, రాష్ట్ర కమిటీ సభ్యులు వి కృష్ణయ్య, ఎం సూర్యారావు, CPM జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు SS Changaiah, Y Netaji, N Bhavanarayana, K Nalinikanth, Emani Apparao, CPI నాయకులు Chinni Tirupathaiah, Y Venkateswararao, CPM senior నాయకులు JV రాఘవులు, M Pakiriya, P Balakrishna, B Koteswari, Congress party నాయకులు K Krishna Chowdary, Kanteti Jeevan Sagar, K Radhika, CPM రాష్ట్ర కమిటీ నాయకులు K Umamaheswararao, P Muralikrishna, S Venkatrao, స్థానిక నాయకులు, స్థానిక CPM నాయకులు వివి జవహర్లాల్, వి రాణి, CPM పట్టణ కార్యదర్శి బి వెంకటేశ్వర్లు, రూరల్ కార్యదర్శి డి వెంకట్రెడ్డి, ఐద్వా నాయకురాలు డి శ్రీనివాస్ కుమారి, మంగళగిరి పట్టణ కార్యదర్శి వై కమలాకర్, రూరల్ కార్యదర్శి ఎం జ్యోతిబస్, Tadepalli మండలం CPM సీనియర్ నాయకులు కాట్రగడ్డ శివరామకృష్ణయ్య, ఆవాస్ రాష్ట్ర కార్యదర్శి ఎంఏ చిస్తీ, CPI నాయకులు పి నాగేశ్వరరావు, మైనార్టీ నాయకులు ఎండి యూసుఫ్, సిఐటియు నాయకులు ఆర్వి నరసింహారావు, నిమ్మగడ్డ బాలప్రకాష్, నన్నపనేని శివాజీ, మాజీ ఎంపీటీసీ సభ్యులు ఈదా ప్రతాపరెడ్డి, ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు ఏ మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడిని బెదిరించి చంద్రబాబు నాయుడిని తీసుకుపోయి జైల్లో పెట్టారని చెప్పి తెలుగుదేశం వాళ్ళందరూ ఇంతకుముందు బీజేపీ, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ, రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కలిసి చంద్రబాబుని బెదిరించడం కోసం ఆయన మీద కేసు పెట్టారు, రాజమండ్రి జైలుకి పంపించారని చెప్పేసి చెప్పారు. ఆందోళన కూడా చేశారు.
ఆ చంద్రబాబు ఈరోజు వెళ్ళి బీజేపీ పంతం చేరి బీజేపీతో ఎన్నికల్లో పోటీ చేస్తా ఉన్నాడు. 5 ఏళ్ళు మన రాష్ట్రాన్ని బీజేపీకి అంటగాగించి ఇందాక రాఘవులు గారు చెప్పారు, దేశమంతా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నా ఏ సందర్భంలో కూడా ఈ 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి అంటే ఒక్కసారి బీజేపీని కానీ ఎన్డీఏ ప్రభుత్వాన్ని కానీ ఎదిరించి మాట్లాడిన సందర్భం లేదు. అది రాజధాని విషయమా, మన రాష్ట్ర కార్మికుల విషయమా, దేశంలో రైతాంగం ఆందోళన చేస్తున్నటువంటి అంశమా, ఏటిల్లోనూ జగన్మోహన్ రెడ్డి పూర్తిగా బీజేపీకి అంటగాగి వ్యవహరించాడు. ఆఖరికి విద్యుత్ మీటర్లు పెట్టడానికి రైతాంగం మీద పెద్ద ఎత్తున ఒత్తిడి చేసి మీటర్లు పెట్టే కార్యక్రమాన్ని పూనుకున్నాడు. ఇలాంటి ఓ ప్రత్యేకమైనటువంటి పరిస్థితి వచ్చింది దేశంలో. 2014లో ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు లేదు బీజేపీకి అనుకూలంగా. 2019లో బీజేపీకి అనుకూలంగా ఉన్నటువంటి ఆనాడు ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు లేదు. బీజేపీ రైతుల పక్షాన నిలబడి పోరాడే అధికారానికి వచ్చిందా? కార్మికుల పక్షాన నిలబడి పోరాడే అధికారానికి వచ్చిందా? Congress అవినీతిమయం అయిపోయిందని చెప్పి ప్రచారం చేసి ఆ అవినీతి నినాదం మీద అధికారానికి వస్తే అంతకు మించిన స్థాయిలో ఎన్నికల బాండ్ల పేరుతో ఈరోజు చాలా పెద్ద ఎత్తున అవినీతి కుంభకోణాలకి బీజేపీ గురైంది.
గుంటూరు పార్లమెంటు నుండి పోటీ చేయించున్నటువంటి జంగాల అజయ్ కుమార్ గారికి వారి యొక్క గుర్తు కంకి కొడవల మీద మీ అమూల్యమైనటువంటి ఓటును వేసి ఒకరిని అసెంబ్లీకి, ఒకరిని పార్లమెంటుకు పంపవలసిందిగా Congress పార్టీ తరఫున నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే అనేకమైనటువంటి సమస్యలు ఉన్నవి. మరి ముఖ్యంగా Tadepalli యొక్క సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నవి. Tadepalli లో నివసిస్తున్నటువంటి పేదవారు, బడుగు జీవులు చూసినట్లయితే 3 వంతులు ఎస్ఐండ్ భూముల్లో నివసిస్తున్నారు. అలాగనే కాలువ కట్టల మీద నివసిస్తున్నారు. తెల్లారు లేచింది మొదలుకొని ఉన్నటువంటి గవర్నమెంట్ భయప్రాంతులు చేస్తుంది వారిని. మీ ఇల్లులు ఈరోజు తీసేస్తాము, రేపు మీరు ఖాళీ చేయాలి, రేపు పొద్దున్నే ప్రొక్కింగ్లు వస్తాయి పడేస్తాము. ఈ విధమైనటువంటి భయాందోళనతో ప్రజలను గురి చేస్తున్న తరుణంలో ఉభయ కమ్యూనిస్టు పార్టీలు అలాగనే Congress పార్టీ వారికి అండదండలుగా ఉంటూ ధైర్యమును ఇస్తూ ఇప్పటి వరకు వారి ఇల్లులు ఏ మాత్రము చెక్కు చెదరకుండా ఉండటానికి గల కారణము ఈ ఉభయ కమ్యూనిస్టు పార్టీలు అని చెప్పి నేను ముగిస్తున్నాను.